Apple cider vinegar thyroid ప్రాబ్లమ్కి, థైరాయిడ్ హెల్త్కి ఏ రకంగా వాడుకుంటే మంచి బెనిఫిట్స్ వస్తాయి? యాపిల్ సిడర్ వెనిగర్కి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో దీంట్లో మనం చూసుకునేది మన బాడీలో డైజెషన్ ప్రాసెస్ని ఇంప్రూవ్ చేస్తుంది, బాడీలో మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది. సో ఫ్యాట్ బర్నింగ్ ఎక్కువగా ఉండేటప్పటికి వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది. అలానే ఇన్ఫ్లమేషన్తో పాటు రోగనిరోధక శక్తిని ఇంప్రూవ్ చేసుకుంటుంది, ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. సో ఇటువంటి ఈ హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. సో మీరు ఈ యాపిల్ సిడర్ వెనిగర్ని మీ రెగ్యులర్ డైలీ లైఫ్ స్టైల్లో భాగంగా సింపుల్ ఒక డ్రింక్ రూపేణా మీరు యాడ్ చేసుకుంటే థైరాయిడ్ హెల్త్కి, ఆరోగ్యానికి మనకి మంచి ఉపయోగకరంగా ఉంటుంది. పరగడుపున గోరువెచ్చని నీళ్ళల్లో 1 tea spoon apple cider vinegar, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ, కొద్దిగా తేనె కలుపుకుని క్రమం తప్పకుండా రోజు తీసుకోండి. Thank you.